ఓ రాష్ట్రంలో సక్సెస్ అయిన సంక్షేమ పథకాన్ని మరో రాష్ట్ర ప్రభుత్వం అందిపుచ్చుకోవడం ఇటీవల జరుగుతున్న పరిణామం. తెలంగాణలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ప్రభావం ఏపీపై కనిపిస్తోంది.
ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పథకం పొరుగు రాష్ట్రం తెలంగాణలో సక్సెస్ కావడంతో ఏపీ ప్రభుత్వం ఆ దిశగా ఆలోచిస్తోంది.
ఏపీలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అందిస్తోంది. ఇప్పుడు మరో పథకంపై సమాలోచన చేస్తోందని తెలుస్తోంది. దేశవ్యాప్తంగా ఢిల్లీలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించింది ఆ ప్రభుత్వం. ఆ తరువాత కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే హామీతో ఎన్నికల్లో విజయం సాధించి పథకం అమలు చేస్తోంది. ఇటీవల జరిగిన తెలంగాణ ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే పథకాన్ని ఆరు గ్యారంటీల్లో ఒకటిగా చేర్చి ప్రారంభించింది. తెలంగాణలో ఈ పథకానికి విశేష ఆదరణ లభిస్తోంది. తెలంగాణలో ఎక్కడ చూసినా ఇదే చర్చ నడుస్తోంది. మహిళల్లో విశేషంగా స్పందన కనిపిస్తోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని ఏపీలో ప్రతిపక్షం తెలుగుదేశం మినీ ఎన్నికల మేనిఫెస్టోలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీ ఇచ్చింది.
ప్రతిపక్షానికి అవకాశం లేకుండా ఈ పథకాన్ని ఏపీలో కూడా ప్రారంభించే ఆలోచనలో వైఎస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఏపీలో ఆర్టీసీ ఇప్పటికే ప్రభుత్వంలో విలీనమైంది. మరో నాలుగు నెలల్లో ఎన్నికల నేపథ్యంలో ముందే ఏపీలో ఈ పథకాన్ని ప్రారంభించేందుకు సాధ్యాసాధ్యాల్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. అధికారులు ఈ విషయంపై అధ్యయనం చేసి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే ఆర్టీసీ రాబడి ఎంతవరకు తగ్గుతుందనే కోణంలో లెక్కలేస్తున్నారు. ప్రస్తుతం ఏపీ ఆర్టీసీ బస్సుల్లో రోజుకు నలభై లక్షల మంది ప్రయాణిస్తుంటే అందులో పదిహేను లక్షల వరకు మహిళలుంటారని అంచనా ఉంది. అన్ని రకాల పాస్లు కలిగిన విద్యార్థినులు, మహిళలు మూడు నుంచి నాలుగు వరకు లక్షల మంది ఉంటారు. ప్రస్తుతం ఆర్టీసీకు రోజుకు వస్తున్న పదిహేడు కోట్ల ఆదాయంలో ఉచిత బస్సు ప్రయాణం ప్రారంభిస్తే ఆరు కోట్ల వరకు ఆదాయం తగ్గిపోవచ్చు. ఈ ఆరు కోట్లను భరించే పరిస్థితిలో ప్రభుత్వం ఉందా లేదా, ఏం చేయాలనేది అధ్యయనం జరుగుతున్నట్టు సమాచారం.
అన్నీ అనుకూలిస్తే ఏపీ ప్రభుత్వం త్వరలో మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం ప్రారంభించి సంక్రాంతి నాటికి అమలు చేయవచ్చు. అంటే ఏపీలో మహిళలకు ప్రభుత్వం సంక్రాంతి కానుకగా ఉచిత మహిళా బస్సు ప్రయాణం కల్పించవచ్చని తెలుస్తోంది.
Hi viewers, A P Vision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.